శ్రీ శక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మన కొత్త కథతో ప్రారంభం.
భగవద్గీత మహాభారతము యుద్ధానికి ఆదిలో ఆవిర్భవించింది. దాయాదులైన కౌరవ పాండవులు రాజ్యాధికారం కోసం యుద్ధానికి సిద్ధమయ్యారు. పాండవ వీరుడైన అర్జునునకు రథసారథి శ్రీకృష్ణుడు. యుద్ధానికి ఇరువైపు వారు శంఖాలు పూరించారు. అర్జునుని కోరికపై కృష్ణుడు రణభూమి మధ్యకు రథాన్ని తెచ్చాడు. అర్జునుడు ఇరువైపులా పరికించి చూడగా తన బంధువులు, గురువులు, స్నేహితులు కనిపించారు. వారిని చూచి అతని హృదయం వికలమైంది. రాజ్యం కోసం బంధుమిత్రులను చంపుకోవడం నిష్ప్రయోజనమనిపించింది. దిక్కుతోచని అర్జునుడు శ్రీకృష్ణుని నా కర్తవ్యమేమి అని అడిగాడు. అలా అర్జునునికి అతని రథసారథి శ్రీకృష్ణునికి మధ్య జరిగిన సంవాదమే భగవద్గీత. భగవద్గీత ఉపనిషత్తుల సారమని, గీతాపఠనం కర్తవ్య నిర్వహణకు, పాపహరణకు మార్గమని హిందువుల విశ్వాసం. కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము అనే మూడు జీవన మార్గాలు, భగవంతుని తత్వము, ఆత్మస్వరూపము ఇందులో ముఖ్యాంశములు. భగవద్గీత పార్ట్ 39. శ్లోకాము. జ్ఞాన విజ్ఞానతయుక్తాత్మా కూటస్థో విజితేంద్రియః యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాస్మకాంచన. అర్ధమ్ము. యోగి యొక్క అంతఃకరణము నందు జ్ఞాన విజ్ఞానములు నిండియుండును. అతడు వికారరహితుడు, ఇంద్రియాదులను పూర్తిగా వశపరచుకునినవాడు. అతడు మట్టిని, రాతిని, బంగారమును సమానముగా చూచును. శ్లోకాము. సుహృన్మిత్రార్యుదాసీన మధ్యస్థద్వేష బంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. అర్ధమ్ము. సుహృదులయందును, మిత్రులయందును, శత్రువులయందును, ఉదాసీనులయందును, మధ్యస్థులయందును, ద్వేషింపదగిన వారి యందును, బంధువులయందును, ధర్మాత్ములయందును, పాపులయందును సమబుద్ధి కలిగియుండువాడు మిక్కిలి శ్రేష్ఠుడు. శ్లోకాము. యోగి యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకీ యతచిత్తాత్మా నిరాశీర పరిగ్రహ. అర్ధమ్ము. శరీరేంద్రియ మనస్సులను స్వాధీనపరచుకునినవాడు, ఆశారహితుడు, వ్రతుడు అయిన యోగి ఒంటరి ప్రదేశమున కూర్చొని ఆత్మను నిరంతరము పరమాత్మయందే ఉంచవలెను. శ్లోకాము. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మన నాత్యుచ్ఛ్రితం నాతినీచం చైలాజనకుశోత్తరం. అర్ధమ్ము. పరిశుభ్రమైన ప్రదేశమున క్రమముగా దర్భాసనమును, జింక చర్మమును, వస్త్రమును ఒకదానిపై ఒకటి పడచి అంత ఎక్కువగా కాని తక్కువగా కాని కాకుండా సమానమైన ఎత్తులో స్థిరమైన స్థానమును ఏర్పరచుకునవలెను. శ్లోకాము. తత్రైకాగ్రం మనః కృత్వా యతచిత్తేంద్రియక్రియ ఉపవిశ్వసనే యుంజ్యాత్ యోగమాత్మవిశుద్ధతే. అర్థమ్ము: ఆ ఆసనముపై కూర్చుని చిత్తేంద్రియ వ్యాపారములను వశమునందుంచుకుని ఏకాగ్రతగల మనస్సుతో అంతఃకరణ శుద్ధికై యోగాభ్యాసమును సాధన చేయవలెను. శ్లోకాము. సమం కాయశిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్. అర్థమ్ము: శరీరమును మెడను శిరస్సును నిటారుగా నిశ్చలముగా స్థిరముగా నుంచి దిక్కులను చూడక తన నాసికాగ్ర భాగమునందే దృష్టిని నిలుపవలెను. శ్లోకాము. ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారివ్రతే స్థిత మనః సంయమ్య మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః. అర్థమ్ము: ధ్యానయోగి ప్రశాంతాత్ముడై భయరహితుడై బ్రహ్మచర్యవ్రతమును పాటించుచు మనోనిగ్రహముతో నాయందు చిత్తము గలవాడై నన్నే పరమగతిగా నమ్మి నిశ్చలుడై ఉండవలెను. శ్లోకాము. యుంజన్నేవం సదాత్మానం యోగీ నియతమానసః శాంతి నిర్వాణ పరమాం మత్సంస్థామధిగచ్చతి. అర్థమ్ము: మనోనిగ్రహశాలి అయిన యోగి నిరంతరము పరమేశ్వరుడనైన నా స్వరూపమునందే ఆత్మను ఈ విధముగా లగ్నమొనర్చి నాయందున్న పరమానందమునకు పరాకాష్ఠరూపమైన శాంతిని పొందుచున్నాడు. శ్లోకాము. నాత్యస్నతస్తు యోగోపాస్తి న చేకాంతమనస్నతః న చాతిస్వప్నశీలస్య జాగ్రతో నైవ చార్జున. అర్థమ్ము: అర్జున, అతిగా భుజించువానికిని, ఏ మాత్రము భుజింపనివానికిని, అతిగా నిద్రించువానికిని, ఎల్లప్పుడూ మేల్కొని యుండువానికిని ఈ యోగసిద్ధి కలుగును. శ్లోకాము. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్తస్వప్నావబోధస్య యోగః భవతి దుఃఖః. అర్థమ్ము: మితాహారము, కర్మలందు మితమైన ప్రవర్తన గలవాడును, మితమైన నిద్రగల మనుజునకు యోగము దుఃఖములను బొగొట్టునదిగా అగుచున్నది.